హరే కృష్ణ. శ్రీనివాసమూర్తి సేవ చేసి వారిని సన్నుతింప మాలితముగ తులసిదళము మహిమ తెలియరే. తులసిదళము మహిమ తెలియ తెలియనెవరి వశము కాదు. తులసిదళము సకల లోకములు పవిత్రం. తులసిదళము మహిమ తెలియ కలరే మంచి కథ విశేష. తులసిదళము పరమ పురుషతో సమానము. బాగుమీరినట్టి ద్వారకాపురంబు నందు కృష్ణుడు వెలసి వింతగాను రాజ్యమేలుతుండంగా ఇంద్ర పదవి కంటే భోగమెక్కువై చరించి దేవేంద్ర పదవి చూడవలెను వేపు మీరంగా. నారదుండు వచ్చి లోకనాథు కృష్ణ సన్నుతించి ద్వారకాపురంతరములు తిరిగి చూసెను. బాగుమీరినట్టి సత్యభామనగరుకే తెంచి భాగ్యభోగ్య పదవులన్నీ పూని చూసెను. భామ చేతి పూజలన్నీ భాగ్యవతివి నీవే కనుక అమ్మ నీవు దానములు ఘనము చేసినావు చాలా. పురుషదానం చెయ్యలేదు పొలతి నీవనే. పురుషదానమెట్టి దాని పూని నాతో చెప్పు మానే. నారదుండు చెప్పదనిగే నాతికప్పుడు. మొగని తెచ్చి పూజ చేసి మంచి భూసురుని కొసగి తగు మొగని అంగవలయు ధర్మశాస్త్రము. తిరుగు మొగని ఎత్తుదనము తిరుగు భూసురుని కొసగి తగు మొగన్ని గొనంగవలయు దక్షిణార్థము. అనంగధనము కొదువలేదు అట్టె భర్త దానమిత్తు ఓ మునీంద్ర నీవు తప్ప ఓ పనెవ్వరు. వినుత దాస్తు తెమ్మటనుసు విభుని పోయి తోలి తెచ్చి కాని తెచ్చి ఇమ్మనే మౌని గ్రక్కున. నీలమూల కడియమూలు హారమూలు జారంగానే నీరజాక్షి కురులు విడెను నిరుత జారగా. దానమిచ్చే సత్యభామ దక్షిణాపూర్వకముగా దాన ఫలము ఏది అనుచు తపసి నడిగెను. వీణ దండె కోల మొదలు వింతగాను కొంతసేపు దానవారి వెంట కృష్ణుడు తలరెగ్రక్కున. అలరె సత్యుల ముందర హరిని ఆకు కొనుచు వేగ తరుణులకు చూపు కొనుచు ధరలు చెప్పుచు. ఇతని ఎత్తుదనము నాకు ఇచ్చినట్టే వారికెల్ల కొతముగాను అమ్ముకొని పోదునా నేను. సత్యభామ మందిరములో స్వామి గడియలేకున్న యుగములయ్యి తోచు సత్యభామ కప్పుడు. వేగ సత్యభామ వచ్చి వెర్రి తపసి నీవిరేమి ఆగలించి తెచ్చినావు ఆత్మనాథుని. ఇతని ఎత్తుదనము నీకు నేనే ఇత్తు తెమ్మటనుచు కాని తెచ్చి ఇమ్మనే మౌని గ్రక్కున. లెక్కలేని మాడలన్నీ ఒక్క వంక రాసి పోసి ఒక్క వంక కంసు వైరి నుంచెముదమునా. ఎత్తురాకపాయ ధనము ఏమి నిష్ట కోట్లు తెచ్చిన ఎత్తుగా జోకిన ముగియదాయను. వేగ జాంబవతి మిత్రబింద నాగ్నజితి మొదలుగాను వారు కనుక మిచ్చిరంతటా.
ఎత్తురాకపాయ ధనము ఏమి నిష్ట కోట్లు తెచ్చిన ఎత్తుగా జోకిన ముగియదాయను. ఇతరులు మంత్రులు పురోహితులు ఇతులు ఇతులు సుతులు సుతులు ఇతవుగాను వారు కనుక మిచ్చిరంతటా. ఎత్తురాకపాయ ధనము ఏమి నిష్ట కోట్లు తెచ్చిన ఎత్తుగా జోకిన ముగియదాయను. అంత సకలమైన వారు చింతశాయంగానే బుద్ధి మంతుడైన బుద్ధ ఉండు మంతనంబుచే. కలియదింక రుక్మిణి సతీలేమ ఇంటి ధనము కలియదనచు మనకు హాష కలుగుటెట్లనే. పరులుగా రమ్మ మీరొక్క విభుని సతులు గనుక పేరులేదమ్మ కడకు వేగబోగదే. గద్దె మీద కూర్చుండి కనుల చెలుక మలుగంగానే కర్మవశము వచ్చనను సుకాంత పలికెను. ముందు చేరి రుక్మిణికి మ్రొక్కి నిలిసెను. అక్క వాలి యోధరుండు మనకు వచ్చుటే గతి. దరికొటాన కోట్లు గలవు ధనము గలది సత్యభామ తనకే గాని ఇంకా ఎవరి తరముగాదనే. మునిసికముని ప్రవాహమున ఆగలించి తెచ్చినాడు ధనము తెచ్చినాడు సత్యభామకిచ్చెను. రాజులెల్లకను దృష్టి రాసులిడిన కాంచనము స్నేహమొప్ప భర్త నడిగి తెచ్చుకున్నది. నరకాసురుణ్ణి గొట్టినాడు తెచ్చినట్టే పౌడి ప్రేమతోటి విపుడు సత్యభామకిచ్చెను. వెలియంగానే మధురలోనే తల్లిదండ్రులుండగానే తల్లిదండ్రులిచ్చిన సమము జగముకు. నందుడుండే యశోదదేవి తాను ఉండగానే భామదానమిచ్చుటేమో తెలియదాయను. పట్నంపు దేవి తాను దానమిచ్చిన చెల్లుగాని ఏషకాంత దానమివ్వ ధర్మమున్నదా. తాను ఎనమండ్రు స్త్రీలలోనే ఉండగానే తనకు ఏటి గర్వమే అమలారా. పిన్ననాడు తాను వెటిన ఉన్న భూషణములు తప్ప పిన్న పైగమన్నలేదు ఎన్నుడెరుగడా. అయినా నాకు కలిగినంత వస్తువు తెచ్చనుగాను కాని వెనుక వచ్చను గాని కదిలి పొమ్మనే. స్నానమాచరించి మంచి వస్త్రభూషణములు గట్టి మెరుగు తీర్చుకొని మంచి మెరుగు జారంగా తులసి అరుగు అలికి అచట చలమమర ముగ్గు పెట్టి పనతి తోడ సోపచార పూజ చేసెను. అరికి ప్రదక్షిణము చేసి దండమాచరించి మ్రొక్కి ఇరవుగాను తులసి దళము లేదటనుచును. చలమమర రత్న ఖచిత పెట్టెలోనే తులసి దళము నేమమొప్ప చేసినప్పుడే నేర్పు తోడుతా. వచ్చి నారదునికి మ్రొక్కి వరుస తోట నిలిసినప్పుడే అప్పుడు దేవమౌని చాలా మేల్మేలనే. మొదటి వస్తు జాల మెల్ల మొదలు ముట్ట తీసివేసి చెలియ కుడుకలోనే తులసి దళము వేసెను.
అంత సకలమైన వారు అద్భుతముగా విష్ణుతోటి కపటమేమి లేక తుడము కడకు వచ్చెను. అంత సకలమైన వారు రుక్మిణీ మురాహరి అనుచు పొగడగానే తాను తెచ్చుకొని సూకానయుండెను. చెలియలిపుడు తులసి పూజ చేసి పఠన చేసుతేను మొగడు చేతిలో నుండు మాట ద్రోయడు. అతివలిపుడు తులసి పూజ అనుదినంబు చేసుతేను కడుపు నిండా సుతులు కలిగి సుఖానయుందురు. మగువలిపుడు తులసి పూజ మహిమ పఠన చేసుతేను ధరణి మీద పల్లకి పదార్థులౌదురు. సువి గోపాల దేవ సువి నారసింహ దేవ సువి గోపాల దేవ సువిలాలి. హరే కృష్ణ మాతాజీ.
ఓ, హరి హరి బోల్. వావ్.
హరి బోల్.
హరి బోల్ మాతాజీ, హరి బోల్.
చూసి పాడారా మాతాజీ, నోటికొచ్చా?
అరే నోటికి
కృష్ణ మాతాజీ.
ఏం లేదు మాతాజీ, ఇప్పుడు కాదు, నేను యాభై ఏళ్ళ కింద నేర్చుకున్న మాతాజీ. ఇంక ఈడొకటి ఆడొకటి నుడుగు తప్ప ఉండొచ్చు.
గ్రేట్ మాతాజీ.
కృష్ణ.
హరి బోల్ మాతాజీ. హరే కృష్ణ హరే కృష్ణ.
ఎప్పటి నుంచి అంటే ఇవాళ టైం వచ్చింది మాతాజీ.
రేవతి మాతాజీ.
బా- బాగుందా మాతాజీ? నచ్చిందా మాతాజీ?
బ్రహ్మాండంగా ఉంది.
బాగా పాడారు
అవి రెండు ఫోన్లు అన్నీ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హరే కృష్ణ. సారీ మాతాజీ, అది రెండు మ- ఒంటిట్లో పెట్టుకొని ప- ఇంకోటి పని చేసుకుంటున్నా. ఇక్కడ కూడా రెండు కలిసి అరుస్తున్నాయి. సరోజన మాతాజీ, మీరు పాడేది చాలా యూనిక్ గా ఉంటది. ఇంకోటి అది మొత్తం ఎట్లా అంటే ఆ వచన భాగవతం లాగా ఉంటది, మాట్లాడుతున్నట్టే ఉండి ఫుల్ స్టోరీ ఉంటది. అందుకని మిమ్మల్ని ఆఖరి రమ్మన్నా. చాలా thanks, ఏం మర్చిపోలే, బ్రహ్మాండంగా ఉంది. మీది మీ మీరు మీకు మీరే స్పెషల్.
పర్వాలేదు మాతాజీ. ఇంకా మాతాజీ మాతాజీ గంగా గౌరీ సంవాదము, సీతాగ్ని ప్రవేశము వస్తాయి మాతాజీ.
అమ్మ మెల్లమెల్ల ఎప్పుడో ఇసురులేండి ఆ బాణాలు కూడా మాకు. హరే కృష్ణ.
మొత్తం మొత్తం శ్రీకృష్ణ తులాభారం సినిమా చూపించేశారు మాతాజీ.
అదే అంటే ఎంత అంటే అది ఒక వచన వచన చిత్రం లాగా ఉంది, కరెక్ట్ భాష చెప్పాలంటే.
ఆ,
హరే
ఎంత ఈజీగా పాడేస్తారు అంటే అది చాలా చాలా ఈజీగా పాడతారు.
అవును. ఆవిడ పేపర్ అంత జ్ఞాపకం నుంచి.
ఆ చూసి పాడరట, నోటికే వచ్చట.
ఆ, చూడను కూడా చూడరు, భలే పాడుతుంది అది. ఆమెకు అది గొప్ప వరం అది. ఎస్ అమ్మా.
మాతాజీ.
పద్మజ.
హరే కృష్ణ మాతాజీ. మాతాజీ చెప్తుంది కదా మాతాజీ.
మాతాజీ
అమ్మా.
పద్మజ మాతాజీ ఏమో పాట చెప్తా అన్నది, పాడుతా.
అదే ఇప్పుడు ఆ, ఇప్పుడు ఎట్లా చెప్తుందో విను ఇప్పుడు పద్మజ.
అయ్యో మాతాజీ,
ఓవర్ టు you తల్లి.
అదే నేను ఇంట్రెస్ట్ అనిపిస్తుంది మాతాజీ వినాలని.
అయ్యో ఏం లేదు మాతాజీ, చదువుతాను, చిన్న నాలుగు లైన్లు ఉన్నాయి అంతే మాతాజీ.
అదే విను విను.
రేవతి మాతాజీ గాని కోమల మాతాజీ వాళ్ళు చక్కగా పాడతారు ఈ పాట, అందరికీ తెలిసిన పాట.
అవును, వాళ్ళు బాగా పాడతారు. మాతాజీ గొంతు కూడా చాలా బాగుంటది, రేవతి గొంతు మాతాజీ.
చదువుతాను అంతే మాతాజీ, అంతే.
మధురంగా ఉంటది మాతాజీ.
చదవమ్మా పద్మ. అయ్యో కృష్ణ, చదువు తల్లి.
మొహమాటంగా ఉంది మాతాజీ. ఓకే. ఉమ్. కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను వాసి నేనెట్లు మరచుందురా, కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తినిప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమే జన్మించెను. ఏడు రాత్రులు చేర్చి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. అడ్డాలపై చేనుక ఆ బాలనంద చందము చూచెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా, నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సితపుత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా, కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ. Hare Krishna Mataji, thank you.
Hare Krishna Padmaja, చక్కగా చెప్పారు.
Mataji చెప్తాను
జై శ్రీరామ్.
అవును మాత, చాలా బాగుంది.
మంచిగా పాట పాడేసిండ్రు మాతాజీ మీరు.